ఆమని పాడవే హాయిగా మూగవై పోకు ఈ వేళ. రాలేటి పూల రాగాలతో పూచేటి పూల గంధాలతో మంచు తాకి కోయిల మౌనమైన వేళలా ఆమని పాడవే హాయిగా మూగవై పోకు ఈ వేళ. వయస్సులో వసంతమే ఉషస్సులా జ్వలించగా మనస్సులో నిరాశలే రచించలే మరీచిక. పదాల నాయద స్వరాల సంపద తరాల నా కథ క్షణాలదే కదా గతించిపోవుగాదనేనని. ఆమని పాడవే హాయిగా మూగవై పోకు ఈ వేళ. రాలేటి పూల రాగాలతో సుఖాలతో పికాలతో ధ్వనించిన మధుదయం దివి భువి కళానిజం సృష్టించిన మహోదయం మరో ప్రపంచమే మరింత చేరువై నివాళి కోరిన ఉగాది వేళలో గతించిపోవుగాదనేనని. ఆమని పాడవే హాయిగా మూగవై పోకు ఈ వేళ. రాలేటి పూల రాగాలతో పూచేటి పూల గంధాలతో మంచు తాకి కోయిల మౌనమైన వేళలా ఆమని పాడవే హాయిగా మూగవై పోకు ఈ వేళ.